జూలై ఇరవై మూడో తారీఖున సుబేదారి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి కాలే కుమారస్వామి గారు తన అధికారిక పోలీస్ ట్యాబ్లో నా యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడినాడు. అది సుబేదారి సిఐ గారు దాన్ని సోషల్ మీడియాలో ప్రసారం చేయగా అది నా వరకు చేరింది. ఆ తర్వాత అదే కుమారస్వామి గారు సెప్టెంబర్ నాలుగో తారీఖున నేను కోర్టు నుండి విధి ముగించుకొని ఇంటికి వస్తుండగా హరిత హోటల్ ఎదురు వీధిలో నన్ను అడ్డుకొని అటకాయించి నన్ను కులం పేరుతో దూషించడంతో పాటు అంగవైకల్యం పేరుతో కించపరుస్తూ నాపై భౌతిక దాడి కూడా యత్నం చేశాడు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకొనగా అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. మళ్ళీ తర్వాత జూలై ఇరవై ఐదో తారీఖున నేను కోర్టు ప్రక్కన గల జ్యూస్ పాయింట్కి నేను జ్యూస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వర్షం భారీ వర్షం కారణంగా అక్కడ వేరొక వ్యక్తుల సహాయం తీసుకొని అక్కడ నేను అడ్వకేట్ గారి నివాసంలో బాల్కనీలోనే ఆశ్రయం పొందడం జరిగింది. అప్పటికే అక్కడ మాతో పాటు మరి కొంతమంది ఉన్నారు అక్కడ వర్షం కారణంగా. కానీ అప్పుడు రంజిత్ కుమార్ గారు మూడు ప్రభుత్వ వాహనాలలో మహేందర్ రెడ్డి ఎస్ఐ గారిని, పని ఎస్ఐ గారిని పట్టుకొని పెద్ద ఎత్తున అటు వెళ్తున్నారో మరి అక్కడికి వచ్చారో తెలియదు. వచ్చి అక్కడ ఏదో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టుగా వాళ్ళందరినీ చెల్లాచెల్లు చేయడం, చేయి చేసుకోవడం జరిగింది. అక్కడున్న వాళ్ళు నాకు పరిచయం లేని వ్యక్తులు కూడా ఇక్కడ సార్కి సార్ కోసం ఉన్నాం, సార్తో మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు వదిలేయడం జరిగింది. కానీ ఒక వ్యక్తిని మహేందర్ రెడ్డి తన జేబులో నుంచి ఫోన్ తీసినందుకు, నా జేబులోకి వెళ్ళి ఎట్లా ఫోన్ తీస్తామని అతను ప్రశ్నించినందుకు, అతను నాకు వర్షం తడుస్తుండగా సహాయం చేసిన వ్యక్తిని, అతని స్నేహితులను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి లాకప్లో పెట్టి లాఠీలతో కొట్టడం జరిగింది. నేను ఇది తప్పని ప్రశ్నించినందుకు సీఏ గారు మీతో ఫోన్లో మాట్లాడతారు అంటే సీఏ గారే కదా తీసుకొని వచ్చి చూసే వారే కదా, ఈ రకంగా ఎట్లా చేయమని మీకు చెప్పారు, మరి సీఏ గారితో ఫోన్లో మాట్లాడదు రమ్మని చెప్పడం జరిగింది. నేను రాకపోగా ఇదంతా మనసులో పెట్టుకొని రాకపోయేసరికి వారికి రక్షణగా నేను పోలీస్ స్టేషన్లో ఉండి బాధితులతో సీఏ గారికి ఫిర్యాదు చేయించి రసీదు పొందడం జరిగింది. ఆ తర్వాత ఇది మనసులో పెట్టుకొని మా అమ్మ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, తప్పు తీస్తే నో ఫ్రెండ్లీ పోలీస్ తాట తీయమని చెప్పారు. వీళ్ళేం చేస్తున్నారు, నా నాలాంటి వాళ్ళ మీద వాళ్ళ తప్పులు ఎంచిన వారి తాట తీస్తున్నారు వీళ్ళు అని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజు మళ్ళీ సెప్టెంబర్ ఆరో తారీఖున ఈ రాజకుమార్ని, నాకు సహాయం చేసిన వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి ఈ కోర్టు ముందు బస్సు కారు యాక్సిడెంట్ అని చెప్పి నమ్మబలికించి అక్కడ ఒక పద్మవ్యూహం రచించి సిఐ రంజిత్ కుమార్ గారు ఆ పద్మవ్యూహంలోకి నన్ను రప్పించి డైరెక్ట్గా నా మీద హత్యాయత్నానికి పాల్పడడం, నన్ను మూటగట్టి తీసుకెళ్ళి ఎక్కడైనా పడేసే ప్రయత్నం చేయగా మరి నా అదృష్టవశాత్తు దైవ సంకల్పం, దైవ ఆశీస్సులతో నా కజిన్ బ్రదర్, నేను కోర్టు కాడ ఉన్నాను అంతకుముందే చెప్పడం జరిగింది. అది ఈ రాజ్ కుమార్కు తెలియదు. ఈలోపు మా కజిన్ బ్రదర్ వచ్చి నన్ను ఆయన దెబ్బలు తిని నన్ను కాపాడుకోవడం జరిగింది. వెంటనే వాళ్ళు ప్లాన్ మార్చి మమ్మల్ని అక్రమంగా పోలీస్ స్టేషన్లో లాకప్లో బంధించి రెండు రోజులు ఆరో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల లోపు తీసుకెళ్తే ఏడో తారీఖు రాత్రి పది పదకొండు గంటలకు రిమాండ్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఎంత అన్యాయం అంటే మళ్ళీ సిఐ గారు తన చాంబర్లకు పిలిపించుకొని ఒక రకంగా మేమే మిమ్మల్ని వేడుకుంటున్నాం, మీరే మమ్మల్ని కాపాడాలి అని నన్ను వేడుకోవడం. అంటే సరే ఇక స్టేషన్ బెయిల్ ఇస్తారేమో, సరే తర్వాత ఏదో జరిగింది అని నోటీస్ లేకుండా జరిగిందేమో, సుమాన్ ఎస్ఐ గారు అత్యుత్సాహం వల్ల జరిగిందేమో అనుకున్నా. కానీ తర్వాత మరి చాలా దారుణం ఏంటంటే మరి కనీసం జడ్జి గారైనా మోచేతులంతా రక్తం ఓడుతున్నాయి, ఆ కళ్ళు మొత్తం వాళ్ళు కొట్టిన దెబ్బలకి ఎరుపెక్కి కంటి చూపు తగ్గింది. మరి వారైనా హాస్పిటల్ అయినా రెఫర్ చేయలే, వారు కూడా రిమాండ్ చేయడం పదిహేను రోజులు చాలా బాధాకరం. దివ్యాంగులని అసలు పోలీస్ స్టేషన్కి రమ్మని పిలిపించి నోటీస్ ఇచ్చే అవకాశమే లేదు చట్టం ప్రకారం. ఇప్పుడు ఇదివరకు సిఆర్పిసి వన్ సిక్స్టీ, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వన్ సెవెంటీ నైన్ ప్రకారం దివ్యాంగులను కానీ మహిళలను కానీ ఫిఫ్టీన్ ఇయర్స్లో పిల్లల్ని కానీ sixty years above old citizens కానీ పోలీసులకి రమ్మని పిలవకూడదు. వారికి అనువైన చోటును వాళ్ళని నిర్ణయించుకోమని చెప్పాలి, వారిని అక్కడే విచారించాలి, అది వీడియో తీస్తూ విచారించాలి. ఇవన్నీ అతిక్రమించారు. మరి ఎందుకు ఇంత మరి నా పట్ల అంటే ఇవాళ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి న్యాయవాదుల కడుపు కొట్టింది, కానీ అదే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి మా న్యాయవాదినైనా నన్ను కాపాడలేకపోయింది. ఈ దుస్థితి. మరి నేను కూడా ఇవాళ ఇంటికి వచ్చి మళ్ళీ సీఏ గారు ఇంత పని చేసి నేను బెయిల్ పని ఇంటికి రాగానే ఫరీ ఎస్ఐ గారిని గన్మెన్లతో ఇంటికి వచ్చి నన్ను ఇక్కడే ఇదే సోఫాలో కూర్చొని నన్ను బ్రతిమలాడడం జరిగింది. అన్న తప్పు జరిగిపోయింది, మా వాళ్ళందరి తరఫున హౌస్ లీడర్గా నా తరఫున మీకు క్షమాపణ చెప్తున్నానని వేడుకోవడం జరిగింది. అంటే ఇన్ని దెబ్బలు కొట్టించి నా మీద హత్యాయత్నం చేయించి నా వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఇంతమంది వీళ్ళందరినీ మరి చట్టం శిక్షించకపోతే ఒక న్యాయవాదినైనా నేను, ఒక సీనియర్ నాయకుని అయినా నేనే ఇవాళ నేను ప్రశ్నిస్తూ నా ఈ ప్రజాస్వామిక హక్కులను, చట్టం కల్పించిన హక్కులను నేను పొందకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అని మీ ముందుకు వచ్చాను. దయచేసి మీరు నాకు న్యాయం చేకూర్చే విధంగా దోహదపడగలరని మీడియా ప్రతినిధులను, పత్రికా ప్రతినిధులను వేడుకుంటా ఉన్నాను.